ఇక్కడ
ఒకసారి ఆగు, అత్త ఫోన్ నుంచి చేస్తాను నీకు.
సేంద్రియ అరకు కాఫీ అని చెప్పేసి ఇక్కడ అమ్ముతున్నారు. ఏంటమ్మా ఇవి ఎక్కడ పండించారు అయితే?
అరకులో మేడం.
అరకులోనా?
ఆ,
ఓకే ఓకే, మొత్తం అంతా అరకులో పండినవే.
అరకులోనే మేడం.
ఈ పసుపు ఏంటమ్మా, ఎలాంటి పసుపు ఏంటి, మంచిదేనా ఇది?
మంచిదే మేడం. మేము తయారు చేసింది అంటే దంచేసి పౌడర్ చేసి బాక్స్లో పెట్టి అమ్ముతుంటాం.
నిజంగా మీరు దంచారా, మరపెట్టారా?
అవును మేడం. ఆహా, దంచాం మేడం అది.
దంచారా?
ఆ,
Very good, very good. ఇంకా ఏంటంటున్నాయి మీ దగ్గర?
కాఫీ, మిరియాలు,
మిరియాలు, కాఫీ, ఇంకా
టీ పౌడర్, టీ పౌడర్, రాగి
సామలు అవినా?
అవును మేడం.
ఓకే ఓకే, సరే. మరి మీ దగ్గర రేట్ ఎక్కువ ఉంటుందా?
లేదు మేడం, ఇవే రేట్లు ఉంటాయి. ఎక్కువ రేట్
ఇవే రేట్లు అంటే మామూలు వాటికి మీ దగ్గర రేటు తేడా ఉంటుందా లేదా?
అంటే ఇక్కడ ఉన్న రేట్ల కన్నా బయటకి ఎక్కువ రేట్లు ఉంటుంది మేడం.
అలాగా, ఓకే సరే.
ఆ.
అయితే అదేంటి బాబు?
అస్సాం టీ పొడి మేడం.
ఆ?
ఇది డైరెక్ట్ అస్సాం టీ పొడి మేడం. అస్సాం నుంచి డైరెక్ట్గా, అస్సాం నుంచి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వస్తుంది.
అస్సాం నుంచి వచ్చిందా ఇది? ఆహా.
దాంట్లో ఎటువంటి కెమికల్స్ కానీ, మసాలాలు కానీ, కలర్స్ కానీ ఏం మిక్సింగ్ ఉండదు మేడం.
ఆ, ఆ,
న్యాచురల్ తేయాకు రైతుల నుంచి తేయాకు పండినప్పుడు వాళ్ళు ఫ్యాక్టరీలకి వేస్తారనమాట. ఫ్యాక్టరీలో వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ గ్రేడింగ్ వైజ్ అంటే BP, BOPSM, dust, PD అని చెప్పేసి రకరకాలుగా గ్రేడింగ్ చేస్తారు.
ఆ, ఆ.
ఆ గ్రేడింగ్లో డైరెక్ట్గా మేము పర్చేసింగ్ చేసేసి డైరెక్ట్గా తీసుకొచ్చేసి ఇట్లా సేలింగ్ చేస్తాం. బయట వచ్చేసి కమ్సే కమ్ తాజ్ మహల్ కానీ బ్రాండ్ మేము అరకిలో వచ్చేసి 200కి అట్లా అమ్ముతున్నాం మేడం. కేజీ వచ్చేసి 400. అదే మీరు బయట ఏదైనా జెమినీ టీ కానీ ఏదైనా కొనుక్కోవాలంటే బయట 450 నుంచి తాజ్మహల్ వచ్చేసి 750 రూపాయలు ఉంటుంది.
అంటే బయట కంటే మీ దగ్గర సరసమైన రేటు ఉంటుంది అంటారు.
చాలా తక్కువ రేటు మేడం. సగం సగం తాజ్మహల్ తీసుకోండి 750 వచ్చేసి బయట రేటు, కానీ ఇది వచ్చేసి మేము వచ్చేసి 400.
ఓకే సరే. ఇప్పుడు ఇది ప్యాకెట్ ఎంత అండి?
ప్యాకెట్ వచ్చేసి అరకిలో మేడం 200. ఇది అస్సాంలో టిన్సుకియా అనే డిస్టిక్ నుంచి వస్తుంది అనమాట. అస్సాంలో క్వాలిటీ అస్సాం టీ పొడి అని చెప్పేసి అంటారు, కానీ క్వాలిటీ వచ్చేసి అన్ని చోట్ల క్వాలిటీ ఉండదు. అస్సాంలో నాలుగే నాలుగు అప్పర్ అస్సాం డిస్ట్రిక్ట్స్ అని చెప్పేసి అంటారు అనమాట. ఆ 4 జిల్లాలు వరుసగా మ్యాప్లో చూసుకోవడం పైనుంచి కింద ఒకే లైన్లో ఉంటాయి. ఒకటి టిన్సుకియా, దిబ్రూగఢ్, జోర్హాట్, రామ్నగర్ అని చెప్పేసి ఈ 4 జిల్లాల్లోనే క్వాలిటీ వస్తుంది అనమాట. అస్సాం మన ఇండియాలో కల్లా అక్కడే క్వాలిటీ టీ క్వాలిటీ.
ఓకే ఓకే సరే బాబు. నమస్తే.